Tuni municipal vice chairperson Kucharlapati Rupadevi Telugu Desam party తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ పెద్దలతో ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయానికి వచ్చిన రూపాదేవి లాంఛనప్రాయంగా తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇదివరకే ప్రభుత్వ విప్ యనమల దివ్యను మర్యాదపూర్వకంగా కలిసిన వైస్ చైర్పర్సన్ రూపాదేవి టీడీపీకి మద్దతు పలికారు. ఆమెకు పసుపు కండువా వేసిన తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా యనమలను సత్కరించిన రూపాదేవి, పవన్ దంపతులు యనమల నాయకత్వంలో పనిచేసి పార్టీ బలోపేతానికి చిత్తశుద్ధితో పనిచేస్తామన్నారు. పట్టణాభివృద్ధిని కాంక్షించి బేషరతుగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన రూపాదేవిని అభినందించిన యనమల ప్రజలు, కౌన్సిలర్ల మనోభిష్టం మేరకు పట్టణాభివృద్ధి కూటమి ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందన్నారు. వైస్ చైర్పర్సన్ రూపాదేవిని టీడీపీ నేతలు యనమల రాజేష్, చింతంనీడి అబ్బాయి, మోత్కూరి వెంకటేష్, సుర్ల లోవరాజు, దంతులూరి శ్రీనివాసరాజు, యనమల లక్ష్మణరావు, దొంతంశెట్టి మల్లిబాబు, నార్ల రత్నాజీ, అరిగెల నరసింహమూర్తి, చోడ్రాజు చిరంజీవిరాజు తదితరులు పాల్గొన్నారు.